జాబ్ పోలీస్ డిపార్ట్మెంట్ మెడికల్ డిపార్ట్మెంట్ జాబ్ కానీ వాళ్ళకి కూడా రెస్ట్ ఉండాలి కూడా అబ్జర్వ్ చేసేది లేదు ఈ పోలీస్ స్టేషన్ చూసారని మనం ఆలోచించండి ఒకసారి ఒక యోగా రూపంలో ఉంది సేఫ్టీ కూడా తప్పు చేసిన పొలం ఏంటి వాళ్ళు అది ఒక్కడ చెప్పండి వాళ్ళ గ్రాన్షా బ్యాచ్ అంతేసారు దెసి అసలు వాళ్ళ మీద ఎన్ని రోడ్డీ షీట్స్ ఉన్నారు అసలు తెనాల్లోని నాకే సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది విలేకర్లే మీకు కూడా ఒకసారి తెనాల్లో వాళ్ళ వాళ్ళ యొక్క నేచర్ ఏంటి వాళ్ళ వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది ఒకసారి చెక్ చేయండి యాక్చువల్గా ఒక గన్షా బ్యాచ్ పోలీస్ డిపార్ట్మెంట్ మీద చేంజ్ చేస్తారు పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా వర్క్ చేసుకోవాలి సార్ ఆలోచించాలి అంటే పోలీస్ యాక్షన్ తీసుకోలేదు ఏదైనా ఒక స్టెప్ ఫార్వర్డ్ వేస్తే ఈ రకంగా మాట్లాడలేదు అంటే నేనేమంటారంటే కొంత కానీ డిపార్ట్మెంట్ చేసుకునేవా అమాయింపుల్ ఎవరికొస్తా మీద నేను ఒకటే మాట్లాడుతున్నాను అంటే ఇప్పుడు ఎక్సీసీఎం ఈయన ఏదైనా మాట్లాడుతారు మీరు కూడా ఎదురు ఏం కూడా వస్తారు నేను డైరెక్ట్ క్వశ్చన్ అనే వ్యక్తి మాస్క్ అనేది పాపానికి నడివాటం మీద రాల్ ఇస్తుంటే ఆ రోజు ఎందుకు రాళ్ళు అంటే భావ స్వేచ్ఛ తరంగా అదే పోలీసు ఆఫీస్ పక్కనే ఉన్న సెంట్రల్ ఆఫీస్ మీద దాడి చేస్తే మా కార్యకర్త నుంచి బీపీ వచ్చింది అన్న ఇవన్నీ ఎక్స్ మాట్లాడడం మాట్లేదు కదా ఈ రోజు అదే వరప్రసాద్ అని మన రాజమండ్రిలో లో వరప్రసాద్ అని మాఫియా గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్ లో కూర్చుని శివ చేస్తే మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు దళిత నాయకుడు ఆ రోజు ఆ రోజు ఇప్పుడు డాక్టర్ సుధాకర్ ఇంటికి వెళ్ళి పలకరించలేదు ఆ రోజు ప్రవీణ్ ఇంటికి వెళ్ళి అంటే కులివెంద రాకప్పుడు అని అమ్మాయిని చాలా రోడ్లుగా రచ చేస్తే మేము వెళ్తే మా మీద ఎట్లా పెట్టారు మరి కులివెందుల నియోజకవర్గం కూడా నాకు ఇంటికి ఎందుకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఈ రోజు రాజకీయ లబ్ది గురించి కులాలని మతాలని రెచ్చకున్నడానికి మాత్రమే ఈరోజు తప్పు చేసిన వాళ్ళ ఇంటికి అదేవిధంగా గాంజాయ్ బ్యాచ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడంటే అతని బ్యాక్గ్రౌండ్ అంటే మనం కూడా అలా ఆలోచించుకోవచ్చు ప్రజలు కూడా ఎందుకంటే మాట్లాడుతున్నాను ఎందుకంటే లాస్ట్ అయితే సజ్జన గారిలో లాస్ట్ హోమ్ మినిస్టర్ చేతిలో గానీ సీఎం చేతిలో గానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది ఎందుకంటే గారి చేతిలో ఆ రోజు పరదాలు కట్టుకొని మా టీడీపీ వాళ్ళందరినీ కూడా సరిస్కొని ఆ రోజు కారణంగా పోలీస్ డిపార్ట్మెంట్ ని ఈ సంవత్సరం కారణంగా మా మా సిపి మా ఎస్పీలు ఆ ఫోన్ వరకు కూడా ఒక్కరిసారి నుంచి స్థాయి వరకు కూడా అందరూ వ్యవస్థ అంతగా తెచ్చుకొని సినిమా చేసుకుంటారు అది ప్రజలు కూడా గమనించ